స్వామి, దయచేసి నాకు ఒక వీక్నెస్ ఉంది. నేను మాట్లాడేటప్పుడు కానీ ఎవరన్నా పక్కన మాట్లాడితే డైవర్ట్ అయిపోతారు. ఫోన్లు పెట్టి ఇప్పుడు 5 నిమిషాలు మాట్లాడి సరే. సెకండ్. ఓకే, అందరికి నమస్కారం. ఆయన గ్రేట్ లీడర్ తోడేరు రెడ్డి, ఇద్దరు ముఖ్యమంత్రులు ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ కూర్చొని రెండు రాష్ట్రాల ప్రయోజనాల గురించి మాట్లాడితే ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి, నేను ఒక్కటే ఒకటి క్వశ్చన్ చేస్తున్నా. ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారికంగా సమావేశం ఏర్పాటు చేస్తే మంత్రుల టీము, అఫీషియల్స్ టీము, ఆ చర్చల్లో అంశాలు బయట రావా? అది అధికారికంగా ప్రకటన విడుదల చేయరా? మీకు అక్కడ I mean Tirumala దేవస్థానంలో ఆయన వాటా అడిగాడు. తిరుమల దేవస్థానంలో ఓడరేవుల్లో వాటాలు అడిగాడు, సముద్ర తీరంలో వాటా అడిగాడు. ఎక్కడ ఏమన్నా టేబుల్ కింద కూర్చొని విన్నావా? కాకాని ఏదైనా నువ్వు పిల్లి రూపంలో పోయి విన్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మంత్రిగా పనిచేసినట్టుగా ఒక అధికారిక రెండు రాష్ట్ర ప్రభుత్వాల చర్చలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీస్, చీఫ్ సెక్రటరీస్, నీకెందుకు ఏడుపు? 5 ఏళ్ళు ఒకరు ప్యాలెస్ కి ఒకరు ఫామ్ హౌస్ కి పరిమితమైనారు. ఒకరు ప్యాలెస్, ఒకరు ఫామ్ హౌస్. మీకు ఒకరికొకరు లోపల లోపల ఒకరు రాష్ట్రంలో ఆస్తులు ఇంకోటి దోచుకునే దానికి పరిమితమైనారు. మీరు ఒక చంద్రబాబు నాయుడు గారు అంత సీనియర్ మోస్ట్ లీడర్, ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి అయిన నెల రోజులు కూడా కాలే, రేవంత్ రెడ్డిని పక్క చీఫ్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి మనిద్దరం సమావేశం పెట్టుకోవాలా, నేను వస్తానని చెప్పి ఒక అడుగు తగ్గి ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి సమావేశానికి పోయినాడు. అరే నీ మాదిరిగా జనంలోకి రావాలంటే చెట్లు నరకాల, జనంలోకి రావాలంటే హెలికాప్టర్లో పోతుంటే కింద పట్టణాల్లో షాపులు మూసేయాల, ఒక కర్ఫ్యూ, నువ్వు బయట వస్తే ఒక కర్ఫ్యూ, ఎమర్జెన్సీని మార్పించేవారు నీ నాయకుడు మాదిరిగా ఈడీ కేసులు, సిబిఐ కేసులు 30 కేసుల్లో ఎదుర్కొని కేంద్రంలో వాటా తెచ్చుకునే దానికి సిగ్గులే తెచ్చుకోలేకపోయి తెచ్చిన ఆఖరికి అగ్రికల్చర్ లో అనేక స్కీమ్స్ లో 60-40, for example micro irrigation 60% వాళ్ళు ఇచ్చే సబ్సిడీ 40% పెట్టలేక మూతేసుకున్నావు అగ్రికల్చర్ మినిస్టర్ గా. మీరు వాటాల గురించి మాట్లాడతారా? నువ్వు మాట్లాడతావా వాటా గురించి? శాఖ మూసేసిన వాడిని. ఒక మైక్రో ఇరిగేషన్, ఒక మెకనైజేషన్, దేంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ ఖర్చు పెట్టాం, మేము పెట్టాం. ఇండియాలో స్టూట్ నెంబర్ 1 మొదటి స్థానంలో నిలబడ్డాం. నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్ గా అట్టర్ ఫ్లాప్ అయి ఇక్కడ కూర్చొని ఇసుక, మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి టోల్ గేట్లు పెట్టుకొని బతికావు. నీ మీద 7 కేసులు ఉన్నాయి, 4 కల్తీ మద్యం, 3 నకిలీ పత్రాలు. చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు. 2014లో గవర్నర్ పరిపాలనలో కల్తీ మద్యం, నకిలీ మద్యం కాదు, కల్తీ మద్యం, 5 మంది ప్రాణాలు తీసిన మద్యం, దాంట్లో నువ్వు ముద్దాయి. ఆ రోజు పోయి కాళ్ళు పట్టుకున్నావు, అయినా నువ్వు ముద్దాయిగా తప్పించుకోలేకపోయినావు. ఉండవు, వస్తాయి కేసులు. నా మీద 1000 కోట్ల ఆస్తులు పెట్టావు. అన్ని నీ బతుకంతా తప్పుడు కూతలు, బొల్లి మాటలు, అది చేసేది దోపిడీ. ఏమైనా సుప్రీంకోర్టుకు పోయి కండిషన్ బెయిల్లో బతుకుతున్నావు, సుప్రీంకోర్టు పోయి కండిషన్ బెయిల్లో బతుకుతున్నావు. మీ నాయకుడు 30 కేసులు, ఈడీ, సిబిఐ. మీ నాయకుడు తప్పించుకోలేడు, నువ్వు తప్పించుకోలేవు. ఇది అన్ఫార్చునేట్. ఇద్దరు ముఖ్యమంత్రులు కలుసుకుంటే ఇంకా బాబు గారు ఓటుకునే కేసులో జగన్మోహన్ రెడ్డి మాదిరిగా ప్యాలెస్ పరిమితమైన పిల్లే చంద్రబాబు నాయుడు.
జైలు పోతే లెక్క చేయలే. ఇది అన్ఫార్చునేట్, ఇది అన్ఫార్చునేట్. ఆఖరాన ఏమైపోయిందంటే మీరు 5 ఏళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారు. ఇప్పుడు మళ్ళీ మీ సాక్షి అసలు 4వ తేదీ రిజల్ట్ వచ్చినాయి జూన్ 4. మీ సాక్షిలో ఎద్దవ కూతురు, పిచ్చి కూతురు, అది చదివేవాళ్ళు ఎవరు లేరు. ఆఖరాన వాలంటీర్లు చేత డబ్బులు కట్టించుకొని ఆ సాక్షి పత్రిక సర్క్యులేషన్ పెంచుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఒక రామోజీ, ఒక శైలజ కిరణ్ జైలుకి పంపించాలని 5 ఏళ్ల ప్రయత్నం చేశాడు. ఆయన పెద్ద ఆయన ఒక చరిత్ర సృష్టించాడు. ఒక పత్రికా రంగం దేశంలో, ఒక సినిమా రంగం, ఒక ఫిల్మ్ సిటీ, ఒక మార్గదర్శి, రోల్ మోడల్ అయితే ఆయన్ని జైలు పంపించడానికి ప్రయత్నం చేస్తుంది. శైలజ కిరణ్ని జైలు పంపించడానికి ప్రయత్నం చేశావు 5 ఏళ్ళు, నీ వల్ల కాలే. ఈ రోజు ఇంకా కారు కూతలు, నీ సాక్షి తెరిస్తే కారు కూతలు ప్రతిరోజు. ఎక్కడన్నా ఉందా ఇది? ఎప్పుడన్నా చూసావా? తిరుమల గురించి వాటాడతారా? తిరుమల అంటే తిరుమల పరువు తీసింది కాంగ్రెస్ టైంలో. కాంగ్రెస్ టైంలో 3 కొండలని చెప్పి ఈ 5 సంవత్సరాల్లో కోట్లు కోట్లు దోచుకున్నారు. 5 సంవత్సరాల్లో భ్రష్టు పట్టించారు, ఆ వ్యవస్థను భ్రష్టు పట్టించారు. తిరుమల 7 కొండలు, కోట్ల మంది దర్శనం చేసుకునే తిరుమల ప్రపంచంలో నంబర్ 1, అత్యంత ఎక్కువ మంది భక్తులు పోయే ప్లేస్ ఎక్కడన్నా ఉందంటే all over the world number 1 Tirumala ప్రపంచంలో. దాన్ని ఏం చేశారు మీరు? మీరు కరప్షన్ సెంటర్ గా మార్చుకున్నారు. నువ్వు తిరుమల గురించి మాట్లాడతావా? కాకని ఇది దురదృష్టం. అంటే వీళ్ళు ఎట్లా తయారైపోయినారంటే ఏదైనా వాగితే సరిపోద్ది, ఏదైనా మాట్లాడొచ్చు. బెంగళూరు ఆయన అంటాడు డ్రగ్స్ అంటారు. డ్రగ్స్ చంద్రబాబు నాయుడు టైంలో ఆంధ్రాలో డ్రగ్స్ చెడ్డ పేరు వచ్చింది. రేపు వాళ్ళు ఏం మాట్లాడారు? ఇద్దరు అడిషనల్ డీజీపీని వేస్తాం, డ్రగ్స్ కంట్రోల్ చేసేదానికి సమన్వయ కమిటీగా ఇద్దరు అడిషనల్ డీజీపీని వేస్తాం తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి. వాళ్ళు ఆ బార్డర్స్ లో కానీ ఓవరాల్ గా కానీ డ్రగ్స్ కంట్రోల్ చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం. నీకు ఆకున 7వ తరగతి పిల్లకాయల బ్యాగుల్లో కూడా దొరికే పరిస్థితికి మీరు తీసుకొచ్చారు. రా సూళ్లూరుపేటకి రా, నాయుడుపేటకి రా, గూడూరుకి రా, నెల్లూరుకి రా. ఎప్పుడైనా చూసామా డ్రగ్స్ ఇంత విచ్చలవిడిగా?
సిగ్గుండాలి మాట్లాడేదానికి. ఇప్పుడు ఏంటంటే ఆయనకి డ్రగ్స్ అని ఎందుకు వచ్చిందంటే, అరే దాని మీద ఇద్దరు అడిషనల్ డీజీపీలు వేస్తే ఈ రాష్ట్రంలో ఒకరు మంత్రిగా ఉండి, ఒక రేవ్ పార్టీలో మంత్రిగా ఉండి రేవ్ పార్టీలో స్టిక్కర్ దొరికింది, పాస్పోర్ట్ దొరికింది, వాళ్ళు ఏదో కాళ్ళు పట్టుకుని దాన్ని కొంచెం ఆపుకున్నట్టున్నావు, కానీ ఆగదు. ఆ భయం నీకు? రేవ్ పార్టీలో నువ్వు రెడ్ హ్యాండ్ నీకు దొరికింది, నీ కార్ పాస్ దొరికింది, అది జిరాక్స్ కాపీ అంటావు నువ్వు? 2023 సంవత్సరం, 2000 సంవత్సరానికి ఒకసారి ఇస్తారు 3 కార్ పాస్లు, దాంట్లో 23 2023 పాస్ అది యాజ్ it is వాడుతున్నారు. అది బహుశా ఆ భయంతో కాకాని డ్రగ్స్ గురించి మాట్లాడతారు. ఇద్దరు ముఖ్యమంత్రులు చిన్న బిడ్డలు ఆ డ్రగ్స్ తో నాశనం అయిపోతున్నారు వాళ్ళ జీవితాలు అని చెప్పి ప్రత్యేక చర్య తీసుకోవాలి. చెడిపోయింది మీ టైంలో ఆంధ్ర రాష్ట్రం డ్రగ్స్ ఎక్కడ కావాలంటే అక్కడ దొరికే పరిస్థితి వచ్చింది. పిల్లల జీవితాలు నాశనం చేశారు. దాన్ని కంట్రోల్ చేయాలంటే దాన్ని కూడా పోస్తావు నువ్వు. ఇటువంటి మనుషులు సరే, ఇంకా నీ సంగతి ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఇంకా dash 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 last 5 years లో గోవర్ధన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి దోచుకున్నవి, సిస్టమ్స్ కొలాప్స్ చేసినాయి. ఒక ఎన్ఆర్ఈజీఎస్ నుంచి, ఒక ఇరిగేషన్ ఫండ్స్ నుంచి, ఒక ఇసుక నుంచి, ఒక ఎర్ర మట్టి నుంచి, ఒక తెల్ల మట్టి నుంచి, మట్టి నుంచి ఆగ్రహ తెల్లరాయి వరకు, అక్కడున్న టోల్ గేట్ వరకు దేంట్లో వదిలిపెట్టాం, దేంట్లో వదిలిపెట్టాం గుర్తుపెట్టుకో, డెఫినెట్ గా అనుభవిస్తావు. మీరు చేసిన దోపిడీ, మీరు చేసిన దుర్మార్గాలు, వందల మందిని మా వాళ్ళని సర్వేపల్లిలో జైలుకి పంపించావు. వందల మంది, వందల మంది, వేల మంది మీద తప్పుడు కేసులు పెట్టావు, వేల మంది మీద పెట్టావు. ఈరోజు అనుభవిస్తావు. ఇప్పుడు ఎంతమంది సస్పెండ్ అయినారు, ఇంకెంతమంది అవుతారు? నీ పాపానికి ఎంతమంది అధికారులు సస్పెండ్ అవుతారు, ఎంతమంది జైలుకు పోతారో చూస్తాం. కమింగ్ 1 year 2 years లో చూస్తాం. వదిలిపెట్టే ప్రసక్తిలా. ఏదేమైనా నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కలుసుకోవటం నాకు చాలా సంతోషం. నేను ట్వీట్ లో కూడా పెట్టా, ఇప్పటిదాకా ముఖ్యమంత్రులు ఒకరు ప్యాలెస్ కి ఒకరు ఫామ్ హౌస్ పరిమితం అయితే ప్రజానాయకులు అనిపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. ఒక రోల్ మోడల్ గా నిలిచారు దేశంలో, రోల్ మోడల్ గా. ఆయన కాంగ్రెస్ అని చెప్పి ఈయన ఇంట్లో కూర్చోలే, ఈయన తెలుగుదేశం అని ఆయన ఇన్వైట్ చేయకుండా ఆపలే. వయసులో చిన్నోడైనా చంద్రబాబు నాయుడు నేనే వస్తా, మా రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, ఈ రెండు రాష్ట్రాలు తెలుగు వాళ్ళ రాష్ట్రాలు, వాటిని పరిష్కరించుకొని రెండు రాష్ట్రాలు ముందుకు పోవాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని చూసి అభినందించాలా? ప్యాలెస్ లో కూర్చున్న వాడికి ఏం తెలుస్తుంది ప్రజల కష్టాలు? ప్యాలెస్ లో చెట్లు నరకాలా, షాపులు ముయ్యాలా, ఒక నియంత బతుకునేది. పాపాలు చూపించావు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇప్పుడు ఆయన ఒక ఈ ముఖానికి అసలు అది కూడా తెలీదు. ఆ ఆ నోట్ అంతా సాక్షి పేపర్ నుంచి వచ్చింది, అక్కడి నుంచి సజ్జల కుమార్ దగ్గర నుంచి వచ్చింది. దాన్ని చదువుతా కూర్చున్నాడు ఒక గంట సేపు కాదని అని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నేను చెప్తున్నా, ఇంకా నోరు పారేసుకుంటే, బాబు గారి మీద నువ్వు నోరు పారేసుకుంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి. ఇంకా ఎన్ని క్వశ్చన్స్? ఈ కొరవై వేరే సబ్జెక్ట్స్ తొందరలో పెడతా, మీరు ఉంటే క్వశ్చన్లు అడగండి.
పౌరత్వం లేఅవుట్లకు సంబంధించి వాటిలో ఎలాంటి లేదు, టీడీపీ హయాంలో ఇవన్నీ జరిగాయి.
చాలా గొప్ప సందేశం ఇచ్చాడు ఆయన. తోడేరు రెవెన్యూ విలేజ్, మీరు అడిగారు కాబట్టి చెప్తాను. తోడేరు రెవెన్యూ విలేజ్ ఓ 18 ఎకరాలు, ఒక అట్లీస్ట్ పంచాయతీ ఏదో 2 ఎకరాలు చూపించుకుని పంచాయతీ అప్రూవల్ లేదు, ఒక కన్వర్షన్ లేదు, ఒక నుడా అప్రూవల్ లేదు. ఆఖరణ ఒక మ్యాప్ రిలీజ్ చేశారు లేదా? ఆ మ్యాప్ లో ఉన్న సంతకాలనే ఫోర్జరీ సంతకాలు, ఫోర్జరీ సంతకాలు. అది వాళ్ళు పోయి కేసు పెట్టారు, నుడా వాళ్ళు పోయి కేసు పెట్టారు. దానికి చంద్రమోహన్ రెడ్డి నువ్వు అల్లీపురం అంటే నువ్వు మంత్రిగా ఉండి అల్లీపురంలో నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతున్నాను. అంటే అల్లీపురం మంత్రిగా నువ్వా? తోడేరుకే మంత్రి, మంత్రి ఫర్ తోడేరు, అల్లీపురం నేను మంత్రా? సిగ్గుండబడలే? అల్లీపురం లేఅవుట్ లో హైకోర్టుకు పోయినవాడిని నేను, పిల్లేసినవాడిని నేను, ఇంకా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసినవాడిని నేను. నీ మాదిరిగా క్యాష్ లెక్క పెట్టుకునేవాడిని కాదు. నీ పంచాయతీలో అంత ఘోరమైన కేసు నిన్న డిఎస్పీ ఎక్స్ప్లెయిన్ చేశాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి. ఒక మ్యాప్ కింద నుడా అప్రూవల్, సంతకాలు, డైరెక్టర్ సంతకాలు, అధికారుల సంతకాలు, రెడ్ హ్యాండెడ్ గా దొరికేవయ్యా, సిగ్గుతో తలదించుకోవయ్యా తోడేరెడ్డి. అది ఇప్పుడు నన్ను అడుగుతావా?
2019లో అంట ఆయన ఎంక్వైరీ చేశాడంట, వాటి మీద యాక్షన్ తీసుకుంటే సెక్రటరీలు ఉద్యోగాలు పోతాయని చెప్పి గవర్నమెంట్. అంటే నువ్వు రిలీజ్ చేసావు ఒక లెటరు, ఏ ఊరిలో? పొదలకూరు. సర్పంచ్ ఎవరు? ఓకే, 2018 16 సర్పంచ్ ఎవరు? ఎంపీపీ ఎవరు? I mean ZPTC ఎవరు? ఎమ్మెల్యే ఎవరు? మంత్రి ఎవరు? అంటే నేను వచ్చి నీ పొదలకూరు సామ్రాజ్యంలో సర్పంచుల చేత, పంచాయతీ చేత, అధికారుల చేత నేను సంతకం పెట్టించానా? ఏం చేస్తున్నావు? 5 ఏళ్ళు యాక్షన్ తీసుకోవద్దా? సిగ్గుండబడలే? ఓకే,
జైలు శాఖ నిబంధనల మేరకే జగన్మోహన్ రెడ్డి పర్యటించడానికి అనుమతించారు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం మాకు ఎటువంటి ఉదాహరణ చూపించలేదు. పిల్లలు కలవడానికి,
ఎమ్మెల్యే కలిసేదానికి
పిల్లలు కలిసేదానికి తెలుగుదేశం ప్రభుత్వం మాకేమీ అవకాశం కల్పించలేదు. జైలు శాఖ నిబంధనల మేరకు రాగలిగాము.
అంటే ఒక ఎమ్మెల్యే జైల్లో ఎవరైనా కలవాలనుకుంటే ఏమి నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారమే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యే ఇప్పుడు ఏదో చెప్పాడు, ఇప్పుడు ఒక టాక్ వస్తుంది, ఆయన అసెంబ్లీలో ఈ 164 మందిని చూసి ప్యాంటు తడిసిపోతున్న ఆయనకి, అందుకని వదిలేసి ఢిల్లీకి పోతా అంట. అది రిజైన్ చేసి ఎమ్మెల్యేగా ఎంపీగా పోతాడని వస్తుంది. ఆయన తమరు జైలుకి పోతే మళ్ళీ ఇప్పుడు చెట్లారా? జైలుకి పోయి చూసేదానికి పోతున్నాడు పిన్నెల్లిని. చెట్టు నరకాలన్నా అనిపించలేదన్నా, షాపులు మూయించలేదన్నా, ఎందుకు అంత బాధ? జగన్మోహన్ రెడ్డి వస్తే నెక్స్ట్ టైం ఇప్పుడు ఇలా కాకాని కూడా పిన్నెల్లికి తోడుగా పోతున్నా అంటే జైలుకి తొందరలో, అప్పుడు వచ్చి చూడు మనం జగన్మోహన్ రెడ్డి, అప్పుడు కావాలంటే చెట్లు నరికిచ్చి మొత్తం షాపులన్నీ మూయించి బ్యారికేడింగ్ చేయించి చేస్తాం, రమ్మనండి జగన్మోహన్ రెడ్డి.
రాజకీయంగా ఎదుర్కోలేకే పత్రికలు వార్తలు రాయిస్తున్నారు.
అయ్యా, పత్రికల గురించి మాట్లాడే సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? పత్రికల గురించి మాట్లాడతావా? నీ సాక్షి పత్రిక ఎంత బరి తెగించి రాసింది. ఈ రోజు బండేపల్లి కెనాల్, సర్వేపల్లిలో బండేపల్లి కెనాల్ నేను శాంక్షన్ చేయించా 24 కోట్లు, 5 కోట్లు పని జరగలే. మా టైంలో 2-3 కోట్లు పని జరిగింది, నువ్వు ఆపేశావు. 17 కోట్లు సోమిరెడ్డి జోబులోకి అని రాశాడు. 5 ఏళ్ళు ఏం చేస్తున్నారు? సోమిరెడ్డి జోబులోకి మా టైంలో 2019లో సోమిరెడ్డి జోబులోకి అని రాశాడు సాక్షి. ఏం చేస్తున్నావు? సిగ్గులా రాసేదానికి? అసలు పనే జరగల. 17 కోట్లేంది సోమిరెడ్డి జోబు. అటువంటి ఎన్ని వార్తలు రాయించారు నా మీద, ఎన్ని వార్తలు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే, ఆనందం ముందు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నాన్ అవైలబుల్ సెక్షన్ పెట్టారు, దొంగతనం ఫోర్జరీ పెట్టారు.
7 ఏళ్ళు శిక్ష పైన పెట్టారు. సిగ్గుండబడలే మాట్లాడేదానికి. ఈ రోజు అన్ని సబ్జెక్టులు మాట్లాడను కాకాని గురించి. అది వారానికి ఒక ఎపిసోడ్ లేకపోతే 10 రోజులకు ఒక ఎపిసోడ్ వస్తుంది.
సార్, బొమ్మల మార్కెట్ నుంచి కూలీలు అమ్ముకుంటున్నారని ఆరోపణ.
అయ్యా ఒకటే నా మీద ఆయన ఆరోపణ 1000 కోట్లు చూపించి మనం. మీరు అడిగారా ఎప్పుడన్నా ఒక్కసారి ఏందయ్యా చంద్రబాబు రెడ్డి 1000 కోట్లు ఇంకా చూపించుకున్నావు నువ్వేం మంత్రి అడిగారు ఎప్పుడన్నా? ఇప్పుడు నేను ఫ్లై యాష్ చూపించేదానికి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది నా 1000 కోట్ల కోసం సింగపూర్, మలేషియా, హాంకాంగ్ నేను ఎంత బాధపడుతున్నాను, అది చూపించి మనం.
అడిగితే కేసులు పెడతారు.
నా 1000 కోట్లు చూపించి మనమే.
సార్, ఉచిత ఇసుక విధానం స్టార్ట్ అయింది. దీని మీద కూడా వైసీపీ కామెంట్. ఇసుక విధానం కూడా ఉచిత ఇసుక విధానం స్టార్ట్ అయింది. దాని మీద వైసీపీ కామెంట్.
ఉచితంగా ఎందుకు ఇస్తున్నారు కదా. ఇప్పుడు మా చెడు పేరు వస్తే ఇప్పుడు ఆడ ఈ రోజు సాక్షిలో రాసింది ఇసుక మీద ఇంత వసూలు చేస్తారు. Only same day charges, loading charges, ఒక్క రూపాయి గవర్నమెంట్ చార్జ్ చేయడం, ఫ్రీ ఫ్రీ శాండ్. దానికి కూడా ఒక పెద్ద ఐటమ్. మన కర్మ సాక్షి పత్రిక చదివితే మూడవ అయిపోద్ది. కానీ నేను చదువుతా, ఎందుకంటే అవతల ఏం విమర్శిస్తున్నాడో అన్ని పత్రికలు చదువుతా నేను, వదిలిపెట్టను. లైట్ లంచ్ 1 గంట అంటే లేట్ అయిపోద్ది కదా, 1:30 అని అరేంజ్ చేసాం. ఈసారి ఒకసారి ఇంట్లో అరేంజ్ చేస్తా, నెక్స్ట్ టైం. టైం లేదు.